తూర్పు మండలాలలో ప్రధానంగా ఉన్న శ్రీకాళహస్తి, తొట్టంబేడు మండలాలు ధాన్యాగారాలుగా ప్రఖ్యాతి చెందాయి. ఈ సీజన్లో పండించిన వరి పంటకు గిట్టుబాటు ధరలు లేక రైతులు తల్లడిల్లిపోతున్నారు. ఈ ప్రాంతంలో రైతులు బీపీటీ ఐదు వేల రెండు వందల నాలుగు, బొడ్డొడ్లు పది పదిలు విస్తారంగా పండించారు. పంట దిగుబడి అయితే బాగా వచ్చింది, కానీ రైతులు ఆశించిన ధరలు లేకపోవడంతో ఇప్పటికీ కొన్ని గ్రామాలలో రైతులు పండించిన వరి పంటను కల్లాలలోనే నిల్వ ఉంచి దళారుల ద్వారా తక్కువ ధరకైనా అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్నారు. గత ఏడాది బుడ్డొడ్లు బస్తా పదకొండు వందల వరకు ఉండగా ఈ సీజన్లో డెబ్బై ఐదు కిలోల బస్తా పన్నెండు వందల వరకు ఉంది. రైతులు పండించినా గిట్టుబాటు ధర లభించకపోవడంతో బోరుమంటున్నారు. మండలంలో నాలుగు వందల హెక్టార్లలో బుడ్డొడ్లు పండిస్తున్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం మాత్రం అన్నదాతలకు వరాలు జల్లు కురిపించామని చెప్తున్నాయే కానీ గిట్టుబాటు ధరపై మాత్రం స్పష్టత ఇవ్వలేకపోతోంది. దీనిపై అన్నదాతలు కూడా నిరాశ చెందుతున్నారు. అయితే కొత్తగా అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం చౌక దుకాణాల ద్వారా ప్రజలకు సన్న బియ్యం పంపిణీ చేస్తామని ప్రకటించిన విషయం విదితమే. ఈ నేపథ్యంలో ఈ సీజన్ నుంచి ఈ ప్రాంతంలో ఆర్ఎస్ అమ్లు, నెల్లూరు క్లాస్ ఎక్కువ శాతం పండించారు. వేసవిలోనూ సాగుకు సమాయత్తమవుతున్నారు. గంగ కాలువలో చుక్క నీరు లేదు, అయినా అన్నదాతల సాగుకు సమాయత్తమయ్యారు. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ ప్రారంభమవడంతో అన్నదాతలు, రైతులు సాగుకు సిద్ధమవుతున్నారు. కొందరు అన్నదాతలు ఇప్పటికే వరినాళ్లు వేయగా మరికొందరు వేరుశెనగ పంటను సాగు చేస్తున్నారు. బోర్లు, రెండు బావులు ఉన్న చోట సాగుకు సమాయత్తమవుతున్నారు.